కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని నలభై ఒకటో వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా సుజాత నామినేషన్ దాఖలు చేశారు. కాంగ్రెస్ ను నమ్ముకుని ముప్పై ఏళ్లుగా పార్టీ కోసం పనిచేస్తున్నామని కౌన్సిలర్ అభ్యర్థి సుజాత తెలిపారు. ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, నయీం బాయ్ ఇలియాసా ఆదేశాలను అనుసరించి ఈ రోజు మున్సిపల్ కార్యాలయంలో నలభై ఒకటవ కౌన్సిలర్ గా నామినేషన్ వేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో దాసోజు బొట్టు శ్రీనివాస్ చారి, ప్రఫుల్ చేతన్, అబ్దుల్, ఆంజనేయులు పాల్గొన్నారు.
నుంచి పోటీ చేయడం జరుగుతుంది. ఆ, సార్ మాకు ఈ పార్టీలో కాంగ్రెస్లో గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ పార్టీలో ఉన్నందువలన మాకు ఈ పార్టీ నుంచి అవకాశం కల్పించారు కాంగ్రెస్ పార్టీ నుంచి. ఈరోజు నేను సార్ మాకు ఆ, నామినేషన్ వేసుకోమని టికెట్ ఇవ్వడం వల్ల మేము ఇక్కడ వచ్చి ఆ, నామినేషన్ వేయడం జరిగింది. షబీర్ అలీ గారికి చాలా thanks చేయడం జరుగుతుంది. Thanks. Shabbir Shabbir Ali నా షబీర్ అలీ గారి నాయకత్వం వల్ల మేము కాంగ్రెస్ గుర్తుగా మనం చేతి గుర్తుగా మనం షబీర్ అలీ గారు, షబీర్ అలీ సార్ మాకు ఈ అవకాశం ఇచ్చారు. సార్ ఆశీస్సులతో మేము గెలవాలని సార్ని కోరుకుంటున్నాము. మా కాంగ్రెస్ పార్టీలో ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలుగా ఉండడం జరిగింది. సార్ మాకు ఈ అవకాశం ఇచ్చారు. దీన్ని సద్వి సద్వినియోగం చేసుకొని మేము సార్ పేరు నిలిచి నిలబెడతాం
పంపరి సుజాత. మాకు సార్ షబీర్ సార్ మాకు బీఫామ్ ఇచ్చారు. లక్ష్మణ్, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి కష్టపడతారు పార్టీలో, అక్కడ ఇక్కడ చనిపోయిన వాళ్ళు ఎంతో మంది వస్తారు, అవన్నీ ఏం లేదు, మీరు కష్టపడ్డారు, ఖచ్చితంగా మీకే ఇస్తాం. వాళ్ళు ఎంతో మంది వస్తారు, ఎంతో మంది పోతారు. ఇంకోటి ఏంటంటే మేము ఆ, భార్య మేము సచ్చదాకా కాంగ్రెస్ పార్టీని వదిలేదు లేదు. ఎంతో మంది వస్తారు, ఎన్నో చెప్పుకుంటారు, అది కాని పని. మేము సార్ ఏ సేవ అయినా చేసుకుని మేము ఉన్నాం. నమస్కారం.
నుంచి పోటీ చేయడం జరుగుతుంది. ఆ, సార్ మాకు ఈ పార్టీలో కాంగ్రెస్లో.